హాయ్ అండి, welcome to cooking and gardening. ఈరోజు వీడియోలో సింపుల్గా చేసుకునే హెల్దీ అండ్ టేస్టీ రెసిపీని తయారు చేసి చూపించబోతున్నాను. స్వీట్ తినాలనిపించినప్పుడు టక్కున తయారు చేసుకోవచ్చు. వేడివేడిగా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలైతే ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే ఇవ్వండి. మనం ఒక కప్పు సగ్గుబియ్యాన్ని అయితే తీసుకోవాలి. ఒక బౌల్లో వాటర్ అయితే వేసుకొని అందులో ఉన్న డస్ట్ పార్టికల్స్ అయితే క్లీన్ చేసుకొని ఒక కప్పు సగ్గుబియ్యానికి 2 కప్పులు వాటర్ అయితే వేసుకొని 3 గంటల సేపు అయితే నానబెట్టుకోవాలి. బాగా నానాలండి సగ్గుబియ్యం మెత్తగాను. చూడండి, ఇలా నానిన తర్వాత మనం పట్టుకుంటే మెత్తగా అయితే అవుతుంది. మనం దీన్ని మిక్సీలో అయితే వేసుకోవాలి. మెత్తటి పేస్ట్ లాగా అయితే ఆడుకోవాలి. మనం కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోండి, మరీ చిక్కగా కాకుండా చూసుకోండి. ఎంత వాటర్ పడుతుందో ఒక కొంచెం వాటర్ అయితే వేసుకొని మళ్ళీ మిక్సీ అయితే ఆడుకోవాలి. ఇది ఏమాత్రం పలుకులున్నా సరే వడకట్టుకుంటే సరిపోతుంది. మనం ప్యాన్లోని కొంచెం ఒక స్పూను నెయ్యి అయితే వేసుకొని జీడిపప్పు అయితే దీనికి కొంచెం ఎక్కువగానే పడుతుందండి. దీనికి జీడిపప్పు చాలా టేస్ట్గా ఉంటుంది ఈ హల్వాకి. చూడండి, ఈ కలరు మారినంత వరకు మనం వేయించుకోవాలి. మరీ ఎక్కువ కలర్ చేంజ్ అవ్వకూడదు. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక కప్పులోకి అయితే తీసుకోవాలి. మనం ఇందులో నెయ్యి అయితే వేసుకున్నాం కదా, ఈ నెయ్యిని అందులో అలా ఉంచుకొని మనం ఒక రెండు కప్పులు, ఒక కప్పు సగ్గుబియ్యాన్ని అయితే ఉంచుకున్నాం కదా, దానికి 2 కప్పులు పంచదార అయితే యాడ్ చేసుకోవాలి. నేను పంచదారతో అయితే తయారు చేస్తున్నానండి. బెల్లంతో అయితే బెల్లంతో యాడ్ చేసుకోవచ్చు. ఒక కప్పు పంచదారని అయితే ముందు ఆ నెయ్యిలోనైతే వేసుకొని కొంచెం వాటర్ అయితే వేసుకొని మనం కొంచెం పాకం వచ్చేలాగా మనం కలుపుకోవాలి. ఇప్పుడు మనం సగ్గుబియ్యం పేస్ట్ని మనం ఇందులోకి అయితే వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా తిప్పుకోవాలి. ఇది ఒక పక్కన పెట్టుకొని ఒక ప్యాన్ పెట్టుకొని 2 కప్పులు పంచదార అయితే పెట్టుకున్నాం కదా, ఒక కప్పు క్యారమెల్ ప్రిపేర్ చేసుకున్నాను. మనం ఇందులో ఎటువంటి కలర్స్ అయితే వాడడం లేదు కదండి. న్యాచురల్గా రావడం కోసం మనం ఈ పంచదారని సిమ్లో పెట్టుకొని ఏ వాటర్ అది ఏమి వేయకూడదండి. లాస్ట్లో కొంచెం ఒక 2 చుక్కలు వాటర్ జల్లుకుంటే మనం క్యారమెల్ ప్రిపేర్ అయిపోతుంది. మనం కలర్ చేంజ్ అయినంత వరకు మనం పంచదారని అలా కలుపుతూనే ఉండాలి అడుగంటకుండా. చూడండి, అలాగా కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఈ కలర్ వచ్చినంత వరకు మనం తీగపాకంలాగా వస్తుందండి. ఇది రాగానే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ఒక గిన్నెలోకి మనం ఇది ప్రిపేర్ చేసుకున్నాం కదా, అందులోకి ఇది వెంటనే వేసేసుకోవచ్చు. లేదా ఆ గిన్నెలోనే ముందు మనం క్యారమెల్ ప్రిపేర్ చేసుకొని మనం ప్రిపేర్ చేసుకు అలాగైనా మనకు పర్వాలేదండి. నేనైతే ఇలాగ రెడీ చేసుకున్నాను.
దీన్ని మంట తగ్గించుకొని సిమ్లో పెట్టుకొని అలా కలుపుతూ ఉండాలి. దీనికి నెయ్యి అయితే కొంచెం ఎక్కువ పడుతుందండి. ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకున్నాను. మెల్లిగా కలుపుతూ మనకి సెపరేట్ అయిపోవాలండి గిన్నెకి, అప్పుడు మనకు వచ్చేసినట్టు అర్థం. ఇప్పుడు జీడిపప్పు అయితే వేసుకున్నాను. ఇందులోకి ఒక స్పూను యాలకుల పొడి అయితే వేసుకోవాలి. ఇది ఇలా పాకం సెపరేట్ అయిపోయి ఇక చూసారా, ప్లేట్కి అంటుకోకుండా మనకు వచ్చేసేటట్టయితే రెడీ అయిపోయినట్టే. ఒక ప్లేట్లోకి వేసుకొని ఇలా ఉంచుకోవాలి. చల్లారిన తర్వాత దీనికి పీసెస్లో కూడా కట్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.